రాజస్థాన్లోని జైపూర్ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రహస్యమయ కోట. పగటిపూట వేలాది మంది సందర్శకులు ఇక్కడికి వస్తుంటారు. రాత్రి అవగానే అంతా నిర్మానుష్యం. లోపలేవో విషజంతువులుంటాయి, అవి మిమ్మల్ని తినేస్తాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అనే మాట ఇది. కానీ స్థానికులు చెప్పే కథనం మాత్రం వేరు. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం రాజా మాధవ్ సింగ్ అనే అతను ఈ అద్భుతమైన కోటను నిర్మించాడు. ఈ కోట చుట్టూ అప్పుడు ఓ సుందరమైన పట్టణం ఉండేది. వేలాది ఇళ్ళు, విశాలమైన వీధులు, పవిత్ర దేవాలయాలు, అంగళ్ళు, సైనికులు, వర్తకులు, కళాకారులు, ఎన్నో కుటుంబాలు పిల్లా పాపలతో ఇక్కడ సంతోషంగా జీవించేవాళ్ళు. సూర్యోదయం కాగానే ఇక్కడ మార్కెట్లలో సందడి ఉండేది. రాత్రుళ్ళు పాటలు, నృత్యాలతో కోట కళకళ్లాడేది. కానీ పట్టణ ప్రజల ఈ సుఖ సంతోషాలు ఎంతో కాలం నిలవలేదు. అందుకు కారణం సింగియా అనబడే ఈ భయంకర మాంత్రికుడు. కోటకు దగ్గరలో ఉండే ఈ మాంత్రికుడికి అపార మంత్రశక్తులు, తాంత్రిక విద్యలు ఉండేవి. స్వార్థం, అహంకారం, కామ ప్రవృత్తి మూర్తీభవించిన రూపం ఇతనిది. లోకంలోని అందం అంతా తన కోసమే సృష్టించబడినట్టు నమ్మేవాడు. అందమైన స్త్రీలను చూస్తే కన్ను చెదిరేది. తన మంత్రశక్తులతో వారిని ఇట్టే వశపరుచుకునేవాడు. ఇది కోట వెలుపల విషయం. ఇక కోట లోపలికి వెళితే మణికిరణాల్లాంటి కళ్ళు, మృదువైన చిరునవ్వు, చంద్రుడికి మించిన కాంతి ఉన్న ఈ అపురూప సుందరి యువరాణి రత్నావతి. పవిత్ర హృదయం, నిర్మలమైన మనసు ఉన్న ఈమెను చూసిన వాళ్ళంతా ఓ దేవతలా భావించేవాళ్ళు. ఓ దురదృష్ట సమయాన దుష్టమాంత్రికుడు సింగియా కన్ను ఈ అందాల రాశి మీద పడింది. ఆహా, ఏమి అందం, ఏమి అందం! సాక్షాత్తు తన కోసమే ఆకాశం నుంచి దిగి వచ్చినట్టుంది. కావాలి, ఎలాగైనా సరే ఈ అందం నా సొంతం కావాలి అనుకున్నాడు. అయితే చీకటితో పోటీ పడే తన వికృత రూపాన్ని చూసి యువరాణి మోహించదని తెలుసు. అందుకు ఏకైక మార్గం మంత్రశక్తిని ప్రయోగించడం. అమావాస్య రాత్రిని ముహూర్తంగా పెట్టుకున్నాడు.
రాత్రుళ్ళు గుహలో కూర్చుని మంత్ర విద్యలన్నీ ఉపయోగించి ఒక వశీకరణ శక్తిని సృష్టించాడు. రత్నావతి వాడే అత్తరు సీసాలోకి ఈ మంత్రశక్తిని ప్రవేశపెట్టాలి. ఇది ఆమె ముక్కుపుటాలకు సోకగానే ఎక్కడ ఎక్కడ నా రాజాదిరాజు అంటూ తనని వెతుక్కుంటూ వచ్చి కాళ్ల దగ్గర వాలిపోతుంది. ఇది ఇతడి మాస్టర్ ప్లాన్. వశీకరణ శక్తిని వెంటబెట్టుకుని రాత్రిపూట రత్నావతి మందిరంలోకి చొరబడ్డాడు. ఆమె ఉపయోగించే అత్తరు సీసాలోకి తన మాంత్రిక శక్తిని ప్రవేశపెట్టాడు. ప్రయోగం సక్సెస్. ఇక రత్నావతి తన కళ్ల ముందు వాలటమే ఆలస్యం అనుకుంటూ తిరిగి గుహలోకి చేరి కలలు కనడం మొదలుపెట్టాడు. కానీ రత్నావతి అతగాడు అనుకున్నంత అమాయకురాలు మాత్రం కాదు. రాజవంశంలో పుట్టిన ఆమెకి రాజకీయ కుట్రలు, మోసాలు తెలియనివి కావు. పైగా సింగియా మాంత్రికుడు తనపై కన్నేశాడన్న సమాచారం కూడా కోట గూఢచారుల ద్వారా ఉంది. అత్తరు సీసా చూసిన వెంటనే ఆమెలో ఏదో అనుమానం కలిగింది. ఆ సీసాలో మంత్రశక్తి కదలాడుతున్నట్టుగా అనిపించింది. వెంటనే ఆ సీసాని తీసి నేల మీదకేసి కొట్టింది. మంత్రశాస్త్రంలో ఓ అత్యంత ప్రమాదకర పరిస్థితి ఉంది. గురి తప్పిన బాణం ప్రయోగించిన వాడినే టార్గెట్ చేసినట్టు విఫలమైన మంత్రం తిరిగి ఆ మాంత్రికుడినే బలి తీసుకుంటుంది. సరిగ్గా సింగియా విషయంలోనూ ఇదే జరిగింది. అతడు ప్రయోగించిన మంత్రశక్తి తిరిగి అతడిపైనే దాడి చేసింది. సింగియా తీవ్రమైన వేదనతో కొట్టుమిట్టాడుతూ కొండ మీదకు ఉరుకులు పరుగులు పెట్టాడు. శరీరం మంటల్లో కాలిపోతోంది. మృత్యువు దగ్గర పడుతోంది. చివరిసారిగా కోట వైపు, పట్టణం వైపు చూశాడు. తను ఇక్కడ మంటల్లో కాలిపోతుంటే అక్కడి మనుషులు సుఖ సంతోషాలతో జీవించటాన్ని చూసి జీర్ణించుకోలేకపోయాడు. ఈ కోట, ఈ పట్టణం ప్రజలు అంతా నా వెంటే వస్తారు. ఇక మీద ఎవ్వరూ ఇక్కడ సంతోషంగా జీవించలేరు. ఈ ప్రాంతం అంతా పాడుబడిపోతుంది. రాత్రుళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్లంతా నాశనం అయిపోతారు అంటూ ఘోరమైన శాపం పెట్టాడు. సింగియా మృత్యువు అనంతరం అతడి శాప ప్రభావం ఒక్కొక్కటిగా చూపసాగింది. పొరుగు రాజ్యాలతో యుద్ధాలు మొదలయ్యాయి. పంటలు ఎండిపోయాయి. పశువులు రాత్రికి రాత్రే చనిపోవటం మొదలుపెట్టాయి.
భయంకర వ్యాధులు మనుషుల్ని పట్టి పీడించసాగాయి. కరువు తాండవించింది. రక్షణ చేసే సైనికులు కనిపించకుండా పోయారు. ప్రజలు ఒక్కొక్కరుగా పట్టణాన్ని వదిలి వెళ్ళటం మొదలుపెట్టారు. కొద్ది కాలానికే వేలాది మంది నివసించిన ఆ పట్టణం పూర్తిగా ఖాళీ అయిపోయింది. కోట పాడుబడిపోయింది. మాంత్రికుడు సింగియా శాపమే ఇందుకు కారణమా? కేవలం ఇది అపోహేనా? ఈ ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు. రాత్రిపూట ఈ కోటలో వింత శబ్దాలు వినిపిస్తుంటాయని, రాత్రులు కోటలోకి వెళ్ళటానికి ప్రయత్నించిన వాళ్ళు తిరిగి రాలేదని స్థానికులు చెబుతుంటారు. ఫ్రెండ్స్, ఈ కోట గురించి ఇంకా ఏవైనా నిజాలు తెలిస్తే మీ అభిప్రాయాలతో పాటు కామెంట్స్లో షేర్ చేయండి.